కుల్లగొట్టినాదిరో కుల్లగొట్టినాదిరో కుల్లగొట్టిన శంగా కుల్లగొట్టినాదిరో.
అన్నా మంచి హుషారు మీద ఉన్నట్టున్నావు.
ఈ పాట వింటుంటే మరింత హుషారుగా ఉందిరా.
ఒక్క విషయం చెప్తే నీ హుషారంతా ఉష్కాకి అయిపోద్దన్నా.
ఏంట్రా అది?
అది పవన్ కళ్యాణ్ పాట అన్నా.
అయితే నేను వినను రా, ఆఫ్ చేస్తా.
ఆ సినిమాలో ఈ పాట హీరోయిన్ కోసం కంటే నాలుగో పెళ్ళం కోసం పాడినట్టుందన్నా. ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, కోరస్ పాడాలి నువ్వు.
కోరస్ నేను పాడటం ఏంట్రా?
అంటే విట్నెస్ నువ్వే కదన్నా. ఐదు సంవత్సరాలు రాష్ట్ర ఖజానాన్ని, నాలుగో పెళ్ళం మజాక, ఎలుక్కు మీద కోట్లని, ఇసుక మీద వందల కోట్లని,
కుల్లగొట్టినాదిరో
లిక్కర్ మీద వేల కోట్లని,
కుల్లగొట్టినాదిరో
కొండ మీద ప్యాలెస్ కట్టి వేల కోట్లని.
కుల్లగొట్టినాదిరో.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ.
ఏయ్ ఎవడ్రా నువ్వు? అసలే బెయిల్ మీద ఈరోజు మా అందగాడు వంశీ వస్తా ఉన్నాడు. ఫ్లూట్.
నేనే అన్నా నీ అందగాడిని, నీ వంశీని, నీ ఫ్లూట్ని.
నువ్వు వంశీ ఏంట్రా? వారం రోజులు నానబెట్టిన డ్రై ఫ్రూట్ మీద బూజులా ఉన్నావు.
ఇదే నా ఒరిజినల్ రూపం అన్నా.
ఇన్ని రోజులు నీ నిజ స్వరూపం తెలియక అందగాడు అందగాడని చెప్పి ఇంత పాపం మూట కట్టుకున్నాను రా. రే నువ్వు మాత్రం బయట తిరక్రే.
ఎందుకన్నా?
నిన్ను గ్లామరస్ అన్నందుకు నన్ను, ఆ చల్లింటికి గోద్రేజ్ కలరేసి కవర్ చేసినందుకు నిన్ను, ఇద్దరిని వంగబెట్టి గుత్తారు రా జనాలు. లోపల ఎలా ఉందిరా?
అయినా నా బాధ నీకు ఎలా చెప్పాలన్నా?
ట్విట్టర్లో ట్వీట్ చేసి చెప్పరా. మరి నోటితో చెప్పొచ్చు కదరా.
ఆ నోటితో అనరాని మాటలు అన్నందుకే అన్నా లోపల లాఠీ దింపారు.
ఏడవకురా,
నేను ఏడిస్తే నన్ను ఓదార్చడానికి ఏపీ సరిపోదన్నా, అంత ఏడిపోతున్నా అన్నా.
బెయిల్ వచ్చింది కదరా, హ్యాపీగా ఉండొచ్చుగా.
అన్నా ఇక్కడ బెయిలు బేలుపూరి తినంతసేపు కూడా ఉండదన్నా. మళ్ళీ బెయిలు మోగితే లోపల తీసుకెళ్ళిపోతారన్నా. మన చేతుల్లో ఏమి లేదన్నా.
నా చేతిలో కూడా ఏం లేదు. రేయ్ వాళ్ళ డిస్కషన్ వాళ్ళు చేసుకోకుండా మధ్యలో నన్ను దొబ్బుతున్నారు ఏంట్రా వాళ్ళు?
పార్టీ నుంచి వాళ్ళని మీరు బయట దొబ్బేశారు కదా, అందుకే వాళ్ళు మిమ్మల్ని దొబ్బుతున్నారు.
జూనియర్ దువ్వాడు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు పేరు పెడతా అన్నారు.
నా మానాన్ని నేను ప్యాలెస్లో ఎలికిని తుక్కుంటూ, ఆకలేసినప్పుడల్లా ఎగ్గుపప్పు తింటూ, టైం ఉన్నప్పుడల్లా ఆత్మకి టైం ఇస్తూ, ఎప్పుడైనా బయటకు వస్తే మనుషుల మీద కారెక్కిస్తూ నా పార్టీ నేను బలోపేతం చేసుకుందామని నేను చూస్తూ ఉంటే వీళ్ళు ఎందుకయ్యా నన్ను కాంట్రవర్సీ చేస్తూ ఉన్నారా?
శ్రీనివాస్ గారు, నేను నా కొడుకు పుడితే జగన్ గారి పేరు పెట్టుకుంటానని వీడియో ప్లే చేస్తే I will give one crore.
ఏం పేర్లు పెట్టుకోవడానికి నేనేమైనా అనామకుడినా?
ఏంటి దువ్వాడా నీ పేరు పెట్టుకునే ధనమోహుడు కాదంటున్నాడు? అంటే నీ పేరు పెట్టుకోవడానికి కూడా పనికిరావన్నా నువ్వు?
ప్రతి రాత్రి కూడా ఒక పాట వేసుకుంటాను పడుకునే ముందు.
అన్నా రాత్రిపూట పాట వేసుకుంటాడంట అన్నా.
పాట వేసుకుంటాడో పక్కనున్న వాట వేసుకుంటాడో నాకెందుకురా, మధ్యలో నా పేరు ఎందుకురా తీస్తున్నాడు?
రే, ఈస్ట్ గోదావరిలో ముప్పై మంది, విజయవాడలో ఇరవై మంది, నెల్లూరులో యాభై మంది, విజయనగరంలో వంద మంది, మొత్తం లేడీస్.
ఏంటి ఇంతమంది ఆడవాళ్ళని ఎందుకు ప్లాన్ చేస్తున్నాడు అన్నా? అన్నా ఇంతమంది ఆడవాళ్ళు ఎందుకన్నా? ఏదన్నా పేరెంట్ ప్లాన్ చేస్తున్నావు ఏంటి?
పేరెంట్ కోసం కాదురా, పెంట పెంట చేయడానికి.
అధికారం ఇస్తే రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు పెంట పెంట చేసావు కదన్నా.
రే, డేట్ తెలుసు కదా, ఆగస్టు ఫిఫ్టీన్త్, ఎవరు మిస్ కాకూడదు.
ఆగస్టు పదిహేను ఆగస్టు పదిహేను అర్ధరాత్రి ఆడవాళ్ళందరినీ నడి రోడ్డు మీద నడిపిస్తూ నువ్వు ముందు నడుస్తావు ఏంటి?
ఒరే పిచ్చోడా, ఆగస్టు ఫిఫ్టీన్త్ ఈ గవర్నమెంట్ ఉచిత బస్సు ఇస్తా ఉంది. కానీ మనం ఏం చేస్తాం, ఆడవాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళని దేశకొచ్చి బస్సులోకి ఎక్కించి వాళ్ళకి వాళ్ళ గొడవలు పెట్టి వాళ్ళ మీద బస్సు పోనిచ్చి గవర్నమెంట్ని కూల్ చేస్తాం. ఉచిత బస్సు తుష్.
చిచ్చి చిచ్చి థూ. నీ పథకం ప్రకారం సంక్షేమ పథకాన్ని సర్వనాశనం చేద్దాం అనుకుంటున్నావు అన్నా?
ఎస్.
కుట్రకు కూడా కుళ్ళొచ్చేంత దరిద్ర ప్లాన్లు అన్న నీ. పేర్ని నానేంటన్నా ఉన్న పేరు జరగొట్టుకుంటున్నాడు.
వాడికి ఎక్కడ ఉందిరా పేరా?
అరే చీకట్ల కన్ను కొడితే అయిపోవాలరా.
చీకట్లో కనుక్కొట్టమంటాడు ఏంటన్నా? ఎవరికి కనిపించదుగా.
ఇలాంటి మాటలు మాట్లాడితేనే వెలుగులోకి తీసుకొచ్చి ఇప్పి మరీ కొడతారు.
కరిసే కుక్క మొరగదు, మురిగే కుక్క కరవదు.
అరిసె కుక్కలు కరవు, కరిసే కుక్కలు అరవంటాడు ఏంటన్నా?
రే, మన గురించి ఎవర్రా చెప్పండి ఇందోనే.
రప్ప రప్పని చీకట్లో జరిగిపోవాలి.
రప్ప రప్ప అంటున్నాడన్నా.
ఏంటి రప్ప రప్పనా? నాకెందుకో జైలు చెప్ప పట్టుకునే టైం దగ్గర పడ్డట్టుందిరా.
కార్యకర్తలు రెచ్చగొట్టి మాటలు మాట్లాడుతున్నాడన్నా. ఆయన లోపల ఉన్నదంతా బయట వేస్తున్నాడు.
ఇలా లోపల ఉన్నదంతా బయటికి మాట్లాడితేనే తర్వాత లోపలేస్తారు. అధికారం దూరం అయింది, ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకోరా అంటే చీకట్లో కన్ను కొట్టాలి, వాకిట్లో చేపలు పట్టాలి, పక్కింట్లో ఆంటీని పట్టాలి. ఏంట్రా ఈ మాటలా?
ఎంతైనా మన పార్టీ వాడు కదన్నా, లీడర్ దగ్గర నేర్చుకున్న లక్షణాలు ఎక్కడికి పోతాయి?
పుళ్ళు సార్ ఇవి, వాసన వస్తుంది.
నాకు తెలిసి నీ దగ్గర ఉన్న శవాల కంపు కంటే ఇంకా పెద్ద కంపు ఏది ఉండదన్నా. అతను ఎవరైనా పచ్చాల జాడి
కాదురా జూపుడి.
జుప్పుడు మిమ్మల్ని మామూలుగా చూపడం లేదన్నా.
పుళ్ళు సార్ ఇవి, వాసన వస్తుంది, రసిక కారుతో ఉంది. ఇలా ముద్దు పెట్టాడు సార్.
అది మనమే చేపించాంరా. మామూలుగా ఉండే తలకి ఎవరైనా ముద్దు పెడతారు. ఒక తలని కర్ర తీసుకొని బాది మనమే పుండి చేసి అక్కడ ఆయింట్మెంట్ పెట్టకుండా ముద్దు పెట్టడమేరా సెంటిమెంట్. దాంతోనే పడేసే జనాన్ని.
అందుకే జనాలు కూడా నిన్ను పడగొట్టారు పదకొండుకి.
జూపుడి నా గురించి చెప్పిన దానికి పక్కనున్న ప్రసాద్ షాక్ అయ్యాడు చూసావా?
మరి శాఖవాడన్నా ఆ పుండేదో మామిడి పండు అయినట్టు, నీకంటే ముందు అతనే వాసన చూసినట్టు యాక్టింగ్ చేసి మరీ చూపిస్తుంటే పక్కనోడు షాక్ అవడం ఏంటి, మొత్తం స్టేటే షాక్ అవుద్ది. కమల్ హాసన్ అయితే కళ్ళు తిరిగి పడిపోతాడు ఆ యాక్టింగ్ చూసి.
ఏంటన్నా ఆత్మలతోనేనా?
యష్రా, రీసెంట్గా నిమ్మకాయ అనుకుని తల మీద ఎక్కించాం టైరు, ఆయన సింగయ్య ఆత్మ కాలు పట్టుకొని వదలటం లేదురా.
ఏ ఆత్మ? మనం ఆల్రెడీ బోర్డుల మీద రాసి చూపించామన్నా, రప్ప రప్ప తొక్కి పారేస్తామని. ఆయన చూసుకున్నట్టున్నాడు. చెప్పు ఆయనకి, నీ తప్పేం లేదు.
కారు ఎందుకు ఎక్కిచ్చావు, నేను నీ అభిమాని కదా అంటున్నాడు రా.
చెప్పబోయావన్నా, దండం పెట్టే అభిమానుల్ని కారుతో తొక్కిచ్చి పిండం పెట్టే క్యారెక్టర్ నీదని.
సింగయ్య, నాన్నని కలిసావా? ఏం చెప్పాడు?
అనవసరంగా ఆనా కొడుకుని ఎందుకు కలిసావు, నిన్ను గాలిలో కలిపేస్తాడు కదా, ఆ మాత్రం తెలీదా అని చెప్పుంటాడు కదన్నా.
ఎంత ఎగ్జాక్ట్లీ చెప్పావురా.
వీరమరణం పొందిన వాళ్ళని చూసాం కానీ సింగయ్య నీ ఫ్యాన్గా నీ చేతిలో మరణం పొంది చరిత్రలో నిలిచిపోతాడన్నా.
సింగయ్య, నువ్వు చాలా గొప్పవాడివయ్యా. ఒక అభిమానంతో రక్తం ఇచ్చేవాళ్ళని చూశాం, గుండిచ్చేవాళ్ళని చూశాం, కిడ్నీ కూడా ఇచ్చేవాళ్ళని చూశాం, కానీ నువ్వు నా కోసం ప్రాణమే ఇచ్చావు.
ఆయన ఇవ్వలేదన్నా, నువ్వే తీసుకున్నావు. చెప్పులు కుట్టుకునేవాడిని ఎక్కడ కూర్చోబెడతావన్నా?
మనల్ని కలవడానికి వచ్చిన ఎమ్మెల్యేలని ఎంపీలని దూరం పెడతాం, అలాంటిది చెప్పులు కుట్టుకునేవాడిని ఇంకెంత దూరం పెడతాను?
అందుకే జనాలు నీకు అధికారం దూరం చేశారు. ఒకసారి అటు చూడన్నా, బాబు గారు చెప్పులు కుట్టుకునేవాడిని కారులో తన పక్కన కూర్చోబెట్టుకుని అతని బాధలు చెప్పుకునే అవకాశం ఇచ్చాడన్న.
ఇలాంటి మంచి పనులు చేస్తే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించే అవకాశం ఇంకేముంటుందిరా మనకా?
బాబు గారు వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టాడు, వాళ్ళ జీవితాల్లో వెలుగు వచ్చింది.
ఆయన అడుగు పెట్టంగానే వెలుగు వచ్చిందా? ఎలారా?
పీ ఫోర్ విధానం ద్వారా వాళ్ళ ఇంటి నిర్మాణం పూర్తి చేసుకోవడానికి, ఒక షాప్ పెట్టుకోవడానికి ఆర్థికంగా సహాయం చేస్తూ సామాన్యుడికి సైనికుడు నిలబడ్డాడన్న. ఇది ప్రజాప్రభుత్వం అని ప్రతి పేదవాడు చెప్పుకునేలా చేయూతను అందిస్తున్నాడన్నా.
మన ప్రభుత్వంలో రా.
మనం చేయూతను ఎక్కడిచ్చామన్నా? పేదవాడి సొమ్మంతా చేతికందనంతా దోచుకున్నాం కదా. బాబు గారు అతను డబ్బు తీసుకొని కొడుతూ నీకు నేను అండగా ఉంటానని హామీ ఇస్తున్నాడన్నా.
మనం కూడా కొట్టాం కదరా డప్పు.
అవునన్నా కరెక్టే, ఇవన్నీ హామీలు కూడా ఇచ్చానని డప్పు కొట్టుకొని మరీ పబ్లిసిటీ చేసుకున్నావు. ఏంటన్నది? ఆడెక్కిచ్చేది నువ్వే, పరామర్శించేది కూడా నువ్వేనా?
యస్
కారు కింద ఆశీర్వాద్ గోధుమ పిండి నలిపేసినా నలిపేసావు, మళ్ళీ ఆ కుటుంబాన్ని పిలిచి ఆశీర్వదిస్తున్నావు.
యస్ జగన్ నాటకం.
ఇదే నాటకం అన్నా? నీ నాటకంలో నా నవరత్నాలు ఏం చెప్పి రప్పించావన్నా?
రప్ప రప్ప రప్ప. మన గొడ్డల గురించి తెలుసుకున్నారు, వాళ్ళే గడప దగ్గరకు వచ్చారు.
గండం ఉంటే గడప దగ్గర రాక సస్తారా? ఆ తల్లి చూడన్నా ఏడుపుని ఎలా దిగమింగుకుంటుందో.
సింగయ్య గుర్తొచ్చి ఏడుస్తుందిరా.
నీకు సిగ్గులేదన్నా? చంపించినోడే వచ్చి మళ్ళీ ఓదారుస్తుంటే, అందులోనూ ప్రెస్ మీట్ పెట్టించి మరీ మాట్లాడిస్తుంటే ఎంత ప్రెషర్ ఉంటుందన్నా.
అదంతా కదరా. ఇప్పుడు చూడు ప్రెస్ మీట్ ఎలా మాట్లాడుతుందో. సింగయ్య హత్య మీద ప్రమా ఏదో అనుమానాలు ఉన్నాయని చెప్తుంది, అంబులెన్స్లో ఏదో అయ్యిందని అనుమానాలు వ్యక్తం చేస్తుంది చూడు.
హాస్పిటల్ తీసుకెళ్లారు. అంబులెన్స్లో ఏమైందో మాకైతే మాకు డౌట్గానే ఉంది, అంబులెన్స్లో ఏమన్నా చేశారేమోనని.
అన్నా కరెక్ట్గా అదే చెబుతున్నా.
స్క్రిప్ట్ మందేరా.
మొహం చూడకుండా నేల చూపులు చూసి మాట్లాడినప్పుడు అనుకున్నా అన్నా ఎవడో నెలతా కోడి స్క్రిప్ట్ రాయించుంటాడని.